రంగంలోని వాళ్ళ జీవితాలు ఏ క్షణాన ఏ మలుపు తిరుగుతాయో ఎవ్వరూ చెప్పలేరు. ముఖ్యంగా వాళ్ళ జీవితాలు ఏదో సామెత చెప్పినట్లు ఓడలు బండ్లవడం, బండ్లు ఓడలవడం మాదిరిగా ఉంటాయి. స్టార్ నటీ నటులుగా సినిమా రంగాన్ని శాసించిన వాళ్ళు చివరికి అవకాశాలు తగ్గిపోయి స్టార్డమ్ని కోల్పోయి బ్రతుకు తెరువు కోసం చిన్నా చితకా పాత్రలు చేసే స్థాయికి పడిపోతారు. అలాంటి నటీనటులను సినిమా రంగంలో మనం చాలా మందిని చూసే ఉంటాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి కోవకు చెందిన ఒక ఇద్దరి నటీనటుల జీవితాల గురించి. అందులో మొదట మనం మాట్లాడుకోబోయేది తన నటనతో సినిమా రంగాన్నే శాసించింది. నటన అంటే ఆ రోజు నుంచి ఈనాటి వరకు ఆమెకి సాటి లేరు అని చెప్పవచ్చు. ఆమె నటనకి ఒక గొప్ప నిర్వచనం. ఇప్పటికే అందరికీ అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి చెప్పబోతున్నాను. ఆమె ఎవరో కాదు, మహానటి సావిత్రి. అవి పంతొమ్మిది వందల అరవై రోజులు. సావిత్రి స్టార్ హీరోయిన్గా తెలుగు, తమిళ సినిమా రంగాల్ని ఊపు ఊపుతున్న రోజులవి. అప్పట్లో తమిళ్లో జెమిని గణేశన్ సావిత్రి స్టార్ జంటగా కలాతూర్ కన్నమ్మ అనే సినిమాలో నటించారు. ఆ సినిమా తమిళనాట పెద్ద సెన్సేషనల్ హిట్. అదే సినిమా తెలుగులో నాగేశ్వరరావు హీరోగా, జమున హీరోయిన్గా మూగనోము పేరిట రీమేక్ చేశారు. తమిళనాట అంత సెన్సేషనల్ హిట్గా నిలిచిన ఆ సినిమా తెలుగులో కూడా సూపర్ హిట్గా నిలిచింది. ఇక తమిళ్లో కలాతూర్ కన్నమ్మ సినిమాలో సావిత్రి, జెమిని గణేశన్ల తర్వాత మరొక కీలక పాత్రలో కనిపించేది ఒక చిన్న పిల్లవాడు. ఆ చైల్డ్ ఆర్టిస్ట్ సావిత్రి కొడుకుగా నటించాడు. ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు యావత్ భారతదేశ సినీ చరిత్రనే తిరగరాసిన సూపర్ స్టార్. అతను ఎవరో కాదు, నటనలోనే బహుముఖ ప్రజ్ఞాశాలి అని అనిపించుకుంటున్న కమల్ హాసన్. హీరో కమల్ హాసన్ పుట్టింది పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఏడున. ఇతని తండ్రి ఒక లాయర్, తల్లి హౌస్ వైఫ్. కమల్ హాసన్కి ఇద్దరు అన్నలు. వాళ్ళ పేర్లు చారుహాసన్, చంద్రహాసన్. వీళ్ళిద్దరు కూడా సినిమా రంగంలో ఒకప్పుడు స్టార్ నటులే. పంతొమ్మిది వందల అరవైలో చైల్డ్ ఆర్టిస్ట్గా కలాత్తూర్ కన్నమ్మ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన కమల్ హాసన్ అతని మొదటి సినిమాకే అవార్డుని అందుకున్నాడు. అంతేకాదు, ప్రెసిడెంట్ చేత గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాడు. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బైలో సపోర్టింగ్ రోల్స్లో ఎన్నో సినిమాల్లో నటించారు. అప్పటికే హీరోగా చిన్నా చితకా పాత్రలు చేస్తున్న కమల్ హాసన్ని హీరోగా అతని కెరియర్ని మలుపు తిప్పిన సినిమా మాత్రం తమిళ్లో బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రారంగల్.
అదే సినిమా తెలుగులో తూర్పు పడమర పేరిట రీమేక్ చేశారు. ఆ సినిమాలో కమల్ హాసన్ నటన అద్వితీయం. ఆయన నటనకి తమిళ ప్రేక్షకులు నీరాజనాలు పట్టారు. ఇక ఆ తర్వాత శ్రీదేవితో పదహారవ యవతిలే అనే సినిమాలో నటించాడు. అదే సినిమా తెలుగులో పదహారేళ్ల వయసుగా వచ్చింది. ఇక ఆ సినిమా కూడా తమిళ్లో సూపర్ డూపర్ హిట్. ఒక స్టార్ హీరోగా వైవిధ్యభరితమైన పాత్రలో నటిస్తూ ఇటు తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో మకుటం లేని మహారాజుగా సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపారు ఈయన. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఈయన్ని ఎలా నిర్వచిస్తారు అంటే ఒక మూవీ ఎన్సైక్లోపీడియా అని చెప్తూ ఉంటారు. ఇక విషయంలోకి వెళ్తే కమల్ హాసన్ చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ రంగ ప్రవేశం చేసినప్పుడు అప్పట్లో మహానటి సావిత్రి పెద్ద స్టార్ హీరోయిన్. అటు తమిళ్ ఇటు తెలుగు సినిమాల్ని ఒక ఊపు ఊపేస్తున్న రోజులవి. ఏ చైల్డ్ ఆర్టిస్ట్కి అయితే తల్లిగా నటించిందో మళ్ళీ తిరిగి ఇరవై ఏళ్ల తర్వాత చూసుకుంటే అదే చైల్డ్ ఆర్టిస్ట్ హీరోగా యావత్ భారతదేశాన్నే చక్రం తిప్పుతుంటే స్టార్ హీరోయిన్గా ఒక ఊపు ఊపిన సావిత్రి చివరికి అవకాశాలు తగ్గిపోయి సపోర్టింగ్ రోల్స్కి చేసే స్థాయికి పడిపోవడం, తాగుడికి బానిసై సినిమా అవకాశాలు తగ్గిపోయి సంపాదించిందంతా పోగొట్టుకొని మళ్ళీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలన్న అవకాశాలు దొరకని పరిస్థితుల్లో ఉన్న సావిత్రికి నటనలో తనకి ఓనమాలు నేర్పించిన ఆమె రుణం తీర్చుకోవడం కోసం కమల్ హాసన్ కేవలం ఆయన నటించిన సినిమాల్లోనే కాకుండా ఇతర సినిమాల్లో కూడా సావిత్రికి అవకాశాలని ఇప్పించాడు. బహుశా దీన్నే అంటారేమో ఓడలు బండ్లవడం, బండ్లు ఓడలవడం అని. అలా ఒకప్పుడు నటనతో సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపిన సావిత్రికి చివరికి తనతో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన అతని మీదే సినిమా అవకాశాల కోసం ఆధారపడడం చాలా విచారకరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.